Mangalagiri M T M C కార్యాలయంలో కమిషనర్ అలీం బాషా అధ్యక్షతన వివిధ శాఖల అధికారుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో additional commissioner Shakuntala, assistant commissioner P Srinivasarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇప్పుడు next three days heavy rains forecast ఉంది. దీనికోసము Mangalagiri Tadepalli municipal corporation preparedness meeting ఇప్పుడే జరిగింది. దీనికోసం మనము ముఖ్యంగా అన్ని చర్యలు చేపడుతున్నాము. ఆల్రెడీ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. Control room zero eight six four five two nine five one eight two sorry two nine five one nine two ఇది ఒకటి. అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా seven zero nine three nine one two six five three seven zero nine three nine one two six five three ఈ నెంబర్స్కి ఎవరన్నా కూడా ఎక్కడ ఇష్యూ ఉంటే కంట్రోల్ మన కంట్రోల్ రూమ్కి ఇన్ఫామ్ చేయొచ్చు. అదేవిధంగా టీమ్స్ కూడా ఫామ్ చేసుకోవడం జరిగింది. ఎక్కడైతే కొండ ప్రాంతాలు ఉండి అక్కడ ఇండ్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా వెకేట్ చేసి రిహాబిలిటేషన్ సెంటర్స్ మనం ఎనిమిది దాకా పెట్టడం జరిగింది. ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్కి ఎక్కడ ఇబ్బంది ఉంటే first lane and second lane ఖచ్చితంగా ఫస్ట్ వరుస సెకండ్ వరుస కొండకు దిగువ ఉన్న ప్రాంతాలు ఖచ్చితంగా వెకేట్ చేసి ఈ ప్రాంతాలకు రావాల్సిందిగా రిహాబిలిటేషన్ సెంటర్స్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ ఎక్కడైతే ఫ్లోకి వర్షం హెవీ రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ ఉంది కాబట్టి వర్షం ఎక్కువ పడినా కూడా దానికి జేసీబీస్ పెట్టి ఎక్కడ వర్షపు నీరు అడ్డం రాకుండా మెయిన్ ప్రధాన కాలువలు ఆల్రెడీ పూడికలు తీసి జరిగింది. ఎక్కడైనా అడ్డం ఉంటే కూడా వాటిని కూడా తొలగించడం జరుగుతుంది. మెయిన్గా కాజా టోల్ ప్లాజా దగ్గర, అదేవిధంగా చిన్నకాకాని, తర్వాత ఎన్ఆర్ఐ జంక్షను, అదేవిధంగా కొన్ని మిగతా ప్రాంతాలు తాడేపల్లి కొన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరిగింది. మొత్తం మీద ఎనిమిది జేసీబీలు, మూడు చైన్ మౌంటెడ్ వెహికల్స్ కూడా పదకొండు టోటల్గా డిప్లాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా oil engines plus electrical motors కూడా వాటర్ కొన్ని బెయిల్అవుట్ చేయాల్సిన ఏరియాస్ కొన్ని ఉన్నాయి. లైక్ సుందరయ్య నగర్ కానీ, మహానాడు కొన్ని ఏరియాస్ కానీ, అదేవిధంగా డ్రైవర్స్ కాలనీ ఇటువంటి ఏరియాస్లో అటువంటి ఏరియాస్లో కూడా బెయిల్అవుట్ చేయడానికి వాటర్ మనకు వాటర్ రెయిన్ వాటర్ బెయిల్అవుట్ చేయడానికి మోటార్స్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత టీమ్స్ ప్రతి చోట కూడా ఇంజనీర్స్ అందరినీ అలర్ట్ చేసి, శానిటేషన్ సెక్రటరీస్ని అలర్ట్ చేసి అన్ని ఏరియాస్లో కూడా ఎప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవడానికి mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషను మేము సీనియర్ ఆఫీసర్స్, అడిషనల్ కమిషనర్ కానీ, deputy commissioner, assistant commissioner, S E గారు అందరం కూడా దీని కలెక్టివ్గా దీని ప్రిపేర్డ్నెస్లో ఉన్నాం.
నమస్కారము. గౌరవ కమిషనర్ గారు వివరించినట్లుగా మనకి ఈ యొక్క తుఫాను అనేది హెచ్చరిక ఎక్కువగా ఉంది. దాని మీదట మన మున్సిపాలిటీ పరంగా, కార్పొరేషన్ పరంగా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలన్నింటినీ తీసుకొని సిద్ధంగా ఉన్నాము. అదే సందర్భంలో ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఈసారి గాలి వాన గాలితో కూడిన వర్షం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. చెట్లు కానీ బలహీనంగా ఉన్న పోల్స్ ఇలాంటివి కూడా పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదే అలానే మనకి కొండ ఏరియా ఎక్కువగా ఉంది. కొత్తపేట, గండాలపేట, ఇందిరానగర్ వరకు కూడా మనకి కొండ ప్రాంతం ఎక్కువగా ఉంది. ఆ కొండ ప్రాంతానికి కొంచెం పైగా వెళ్ళి ఇల్లు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. దీనికి గాను మనం కొన్ని రిలీఫ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీవర్స్ కాలనీ హై స్కూలు, అదేవిధంగా బీఆర్ నగర్ కొత్తపేట హై స్కూలు, అదేవిధంగా సికే గర్ల్స్ హై స్కూల్లో రిలీఫ్ సెంటర్లు ఓపెన్ చేశాము. అలా కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ తోటి అవి సిద్ధంగా ఉన్నాయి. ఏమైనా బలహీనంగా ఉన్న ఇల్లు అలా ఉన్న వాళ్ళందరూ కూడా తక్షణమే వేకేట్ చేయాల్సి ఉంటుంది. ముందస్తు జాగ్రత్తగా చెప్తున్న చర్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకోగలరు. సేమ్ టైం ఎక్కడైనా ఏదైనా ప్రమాదకరమైన చెట్టు కానీ లేకపోతే ఏదైనా బిల్డింగ్ కానీ మీ దృష్టిలోకి ఏదైనా ఉంటే ఇమీడియట్గా మా ఆఫీస్ దృష్టికి తీసుకురాగలరు.